Hi అండి, నమస్తే. Welcome back to Cherry homecooking. ఈరోజు మన వీడియోలో ఎంతో సింపుల్గా అలాగే టేస్టీగా ఉండే చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు చాలా క్రీమీ టెక్స్చర్తో మనం అచ్చం బయట కొన్నట్లుగానే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే టెక్స్చర్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది ప్రిపేర్ చేయడానికి ఖచ్చితంగా బ్లెండర్ అనేది మనకు అవసరం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు కూడా విప్పింగ్ క్రీమ్ అండి. మీరు ఏ బ్రాండ్ యూస్ చేస్తే ఆ బ్రాండ్ విప్పింగ్ క్రీమ్ తీసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్లో స్పీడ్లో పెట్టుకొని కొన్ని సెకండ్స్ పాటు బ్లెండ్ చేసుకున్న తర్వాత నిదానంగా స్పీడ్ అనేది పెంచుకుంటూ మనం కేక్ పైన క్రీమ్ అనేది ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ ఒక ముప్పై వంతు వరకు కూడా మనం బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిల్క్ మేడ్ అండి, two to three tablespoons వేసుకోవచ్చు. అంటే మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా. ఆల్రెడీ విప్పింగ్ క్రీమ్లో షుగర్ కన్ క్వాంటిటీ ఉంటుంది, అట్లాగే కండెన్స్డ్ మిల్క్ కూడా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి దాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేసే విధంగా మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. అలాగే చాక్లెట్ ఐస్ క్రీమ్ అనుకుంటున్నాం కాబట్టి ఒక మంచి బ్రాండెడ్ అంటే కోకో పౌడర్లో కూడా కొన్ని రకాలు ఉంటాయండి. మనం క్వాలిటీ తెలుసుకొని మెయింటైన్ చేస్తే కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఏ విధంగానూ ఏది కూడా ప్రమోట్ చేయట్లేదండి. బట్ కోకో పౌడర్లో కూడా నేను చాలా రకాలు యూస్ చేయడం వల్ల వాటి డిఫరెన్సెస్ తెలియడం వల్ల నేను మీకు క్లారిటీగా చెప్తున్నాను అనమాట. ఈ విధంగా కోకో పౌడర్ని కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఒక one to two tablespoons వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా బీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మొత్తాన్ని కూడా బీట్ చేసుకున్న తర్వాత ఒకసారి మనకి సైడ్ కూడా పౌడర్ కానీ లేదంటే కండెన్స్డ్ మిల్క్ కానీ అలా అక్కడక్కడ గిన్నెకి బౌల్కి అంటుకొని ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకసారి మొత్తాన్ని కూడా ఈ విధంగా స్క్రాప్ చేసుకొని మరొక్కసారి కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకొని బీట్ చేసుకుంటే మనకి చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోతుందండి. మీరు వెనీలా ఫ్లేవర్ వద్దనుకుంటే చాక్లెట్ ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు, చాక్లెట్ ఐస్ క్రీమ్ అనుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు ఇలాంటి ఎయిర్ లాక్ ఉన్న ఒక బాక్స్ తీసుకొని, అంటే మనకి డీప్ ఫ్రీజర్లో పెడతాం కాబట్టి పైన ఐస్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా బాగా టైట్గా ఉండే మూత తీసుకుని బాక్స్ అయితే బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఐస్ క్రీమ్ని మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి ఒకసారి బాగా సెట్ చేసుకొని two to three times tap చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఎయిర్ బబుల్స్ ఉంటాయి కదా, సో ఆ విధంగా ట్యాప్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆ సైడ్ మొత్తం కూడా రబ్బర్ ఉంది. ఇలాగా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్ అయితే కనుక మనకి లోపల ఐస్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో చూస్తున్నారు కదా, నైట్ అంతా ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ కానీ డీప్ ఫ్రీజర్లో పెడితే మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ విధంగా ఫ్రీజర్లో నుంచి తీసిన వెంటనే కాకుండా ఒక టూ సెకండ్స్ పాటు అలా వెయిట్ చేసేసి మనకి మన దగ్గర ఐస్ క్రీమ్ స్కూప్ లేకపోయినా పర్వాలేదండి, ఇలాంటి గుంట గెరిట అనేది ఉంటే ఒకసారి వాటర్లో డిప్ చేసి తీసేసి మనం ఇలాగ ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇలా తీసేస్తే మనకి స్కూప్ అనేది చక్కగా ఐస్ క్రీమ్ అనేది వచ్చేస్తుంది. సో అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే మనం చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ సమ్మర్ సీజన్లో మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.